ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఎవరు బ్రదర్ మనది? ఉల్చాల మండల్, కర్నూలు మండల్, కర్నూలు జిల్లా, ఉల్చాల నుంచి వచ్చిండ్రట. వేసినా కడపలు ఇవి రెండు ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఇవి? నాలుగు లక్షలు రేట్ అయితే చెప్తున్నారు, ఫోర్ ల్యాక్. అడిగిరా ఎవరైనా? మళ్ళా అడిగిరా? ఎంత అడిగినారు? మూడు యాభై వరకు అడిగినారు. మీరే ఆడుకున్నారు? నాలుగు అయితే ఇస్తారు. ఏం పేరు? శారద. శారద అన్నానా? ఆహా. సేద్యమే చేసినా ఇవి? బండగుంజినా? సేద్యమే చేసినాయి. నెంబర్ చెప్పు.
Double nine
Double nine four eight double three one double two four. Friends, ఎవరికైనా అవసరం అయితే. సైజ్ ఎంత ఉంటాయి ఇవి?
ఇది అరవై రెండు పైన ఉందన్న.
ఇది అరవై రెండు పైన ఉందంట. అవతలది అరవై ఒకటిన్నర అంట. బ్యాక్ సైడ్ అయితే చూద్దాం మరి. స్వీట్కి సంబంధించి సైడ్ నుంచి అయితే బ్యాక్ సైడ్ ఇది అరవై రెండున్నర ఉందంట, అది అరవై ఒకటిన్నర ఉందంట. హెవీ సైజ్ అయితే ఉన్నాయి. ఇది మరీ హెవీ సైజ్ ఉంది ఫ్రెండ్స్. మరి నచ్చితగిన ఉల్చాల, కర్నూలు మండల్, కర్నూలు జిల్లాకు చెందిన వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.